నాకు ఎవరు కేక్ పెట్టకుండా మీకే అందరు తినిపిస్తారు. బాబు మరి ఏం కాదు.
ఒక నిమిషం.
Okay, right, come on. ఒక మంచి నాయకుడు ఎవరంటే మరి తాండూరులో రాజ్ కుమార్ గారు. మరి అలాంటి మిత్రుడి మిత్రుడికి మాకు దొరకడం చాలా సంతోషకరం. మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గ్లోబల్ యువత యువతరం ఫౌండేషన్ వారు మరి ఒక చక్కటి కార్యక్రమం కంటి చూపుడు మరి కంటి వెలుగు అనే కార్యక్రమం తీసుకొని వచ్చి ఈరోజు ఎంతో మంది బీదల నిరుపేదలైన కంటి చూపు కనబడకుండా ఉన్న వాళ్ళకు సేవ చేయడం, మరి వాళ్ళ కంటి చూపు తెప్పించే ప్రయత్నం చేయడం మరి చాలా సంతోషకరం. ఇలాంటి ఇలాంటి యువతరం మళ్ళీ ముందుకు రావాలి, అనేక కార్యక్రమాలు చేయాలి. మరి రాజ్ కుమార్ లాంటి ఒక మంచి నాయకుని జన్మదినం
జన్మదిన వేడుకలు ఘనంగా చేద్దాము, శాల్వలు కేకులు ఆరాటం చేద్దామంటే వద్దు, మరి ప్రజలకేదో బీసీలకు అందరికీ ఉపయోగపడే కార్యక్రమం చేపడదామని చెప్పి మరి ఈరోజు మరి గ్లోబల్ యూత్ అసోసియేషన్తో వారితో సంబంధాలు చేసి శంకర్ శంకర్ ఆసుపత్రి వారితో కాంటాక్ట్ చేసి కంటి చూపు వెలుగుకు ఈ కార్యక్రమం ఎంపీటీ హాల్లో చేయడం చాలా అదృష్టకరమని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి జన్మదినాలు రాజ్ కుమార్ గారు అనేక జరుపుకోవాలి. మరి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారికి వారి కుటుంబాలకు ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా పెట్టాలని కోరుకుంటూ, మరి రాజకీయ పరంగా కానీ మరి అన్ని విధాలుగా బీసీ సంఘం ముందుకు తీసుకెళ్లాలని ఆయనను కోరుకుంటూ, మరి రాబోయే కాలంలో బీసీ సంఘం బలమైన
నేను నా జీవితంలో ఎప్పుడూ మరవలేనటువంటి కార్యక్రమాన్ని మరి సోదరులు విజయేందర్ గారు, అరుణ్ గారు గారు తీసుకోవడం జరిగింది. ఎంత సంతోషంగా ఉందంటే మరి ఒక నెల క్రితం మరి విజయేందర్ గారు ఫోన్ చేసి, అన్న తాండూరులో కంటి చూపు కోసము ఉచితంగా ఏర్పాటు చేద్దాము, మీ వచ్చే నెల ఇరవై మూడవ తారీఖున మీ జన్మదినం ఉంది, ఆ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేద్దామని మరి విజేందర్ గారు చెప్పారు. మరి ఎందుకో నాకు మరి చాలా సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ కానీ ఇతర కొన్ని సంస్థలు కానీ కంటి చూపు వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వస్తున్నాయి. మరి నేను దానిపైన ఎందుకో ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ ఒక సందర్భంలో మా పెద్దన్న మరి మరి నా పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కేకులు కానీ శాల్వా కానీ ఎలాంటి చేయకుండా మనం కేవలము ఉచిత కంటి శిబిరం పైనే మనం దృష్టి పెట్టాలి, దాన్ని మనం సక్సెస్ చేయాలి. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో వెళ్ళి మనకు ఎవరికైతే కంటి చూపు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయో వాళ్ళకు మనం ఉచితంగా కంటి చూపు ఇవ్వడంకు మనం ముందుండాలి అని చెప్పి తెలియజేస్తే ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు దాదాపుగా ఇప్పటి వరకు ఎంతమంది శివ నూట యాభై మంది వరకు మరి తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేస్తే పన్నెండు అవుతుంది. నూట యాభై మంది వరకు మరి కంటి చూపు కోసము వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకి పరీక్షలు చేస్తా ఉన్నారు. ఇది ఇంకా సాయంత్రం రెండు కానీ నాలుగు గంటల వరకు కూడా కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని గత మూడు రోజుల నుండి మరి పగలు రాత్రి అనకుండా మరి అరుణ్ రాజు గారు కానీ విజయేందర్ కానీ అలాగే బీసీ సంఘంకు చెందినటువంటి యువ నాయకులు రాము ముదిరాజు కానీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బసవరాజు కానీ మరి బసంత్ కానీ మరి ఇతర కానీ ఇతరత్ర అందరూ కూడా తీవ్రంగా కృషి చేసి ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి అనేక మందిని ఈరోజు ఉచిత కంటి శిబిరానికి తీసుకువస్తే ఈ ఖాళీ బర్త్డే సందర్భంగానో ఈ పుట్టినరోజు సందర్భంగానో కాకుండా మరి నిరంతరం కూడా ఇలాంటి క్యాంపులని తీసుకురావడానికి గ్లోబల్ యువతరం ఫౌండేషన్ తరపున బీసీ సంఘం ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.